కౌశిక్ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలే గొడవకి కారణము అన్నారు రావాలని తాను కూడా మాటలతో ఎదురు దాడి చేశానని చెప్పారు ఆయన ఇకనైనా కౌశిక్ రెడ్డి క్షమాపణ చెప్పి క్రమశిక్షణతో ఉండాలని హెచ్చరిస్తున్నారు అరికెపుడి గాంధీ అరికపుడి గాంధీతో మా కరెస్పాండెంట్ ప్రేమ్ ఫేస్ టు ఫేస్ రెండు రోజులుగా అరికెపుడి గాంధీ కౌశిక్ ఈ ఇద్దరి మధ్యలో ఈ రాజకీయ వివాదం కొనసాగుతుంది దీనికి సంబంధించి అసలు ఈ యొక్క గొడవ ఎలా కారణం దీనికి సంబంధించి ఎలా మొదలైన విషయానికి పూర్తి స్థాయిలో మనకు సమాచారం ఇవ్వడానికి ప్రస్తుతం ఆర్కపూడి గాంధీ ప్రస్తుతం మనతో ఉన్నారు ఆయనతో మాట్లాడి పూర్తి సమాచారం తీసుకుందాం సార్ చెప్పండి ఈ యొక్క అంటే మీరు ఎంతో సౌమ్యంగా ఉండేటువంటి మీరు ఈసారి అగ్రెసివ్ గా గల కారణం ఏంటి అంటే ఈ యొక్క గొడవ ఎలా మొదలైంది దుర్భాషలు వ్యక్తిగత ప్రాంతీయ విభేదాలు మహిళలను కించిపరిచే విధంగా తీసుకొచ్చాడు నేను వందబడతా నేను వంద పడతా కానీ ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రజల్ని కించిపరిచే విధంగా మాట్లాడితే ఉంటే ఉంటాం పోతే పోతాం ఉన్న మాట ఖచ్చితంగా వాయిస్ రేజ్ చేసి పెంచాలి వీటికి బుద్ధి రావాలి అనే ఉద్దేశంతో తప్పైనా తప్పు అయినప్పటికీ కూడా వాయిస్ రేజ్ చేసి లకారం భాష మాట్లాడారు సార్ అయితే గతంలో ఆపదలో ఉన్నప్పుడు ఇదే కౌశిక్ రెడ్డి ఆపదలో ఉన్నప్పుడు మీరే ఆదుకున్నారని చెప్పేసి కూడా చెప్పారు అయితే మీరు ఆదుకున్నటువంటి కృతజ్ఞత కూడా లేకుండా మిమ్మల్ని కార్యం చేయడానికి గల కారణం ఏంటి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి వెళ్తే నా కార్యకర్తలే పంపించా నా సొంత మనుషులే వెళ్ళి కాపాడినటువంటి పరిస్థితి నేను కూడా ఇందాక మీడియా సమావేశాలు ఒకటే చెప్పా భాష మార్చుకో ఈ భాష మాట్లాడమని ఆయన చెప్పడు కొంతమంది లకారం భాష మాట్లాడిన మాజీ మంత్రులు ఉన్నారు మాట్లాడిచ్చేవాళ్ళు ఉన్నారు ఆ ఉచ్చులో పడకు క్రమశిక్షణగా ఎదుగు క్రమశిక్షణగా బతుకు క్రమశిక్షణ కలిగిన పార్టీగా తయారు చేయి క్రమశిక్షణ కలిగిన కాన్సియన్సీగా తయారు చేయి ఇది మన బాధ్యత మనకు అప్ప చెప్పిన బాధ్యత నన్నో కాన్స్టిటెన్సీలో నిన్నో కాన్స్టిటెన్సీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా గెలిపించారు నువ్వు హైదరాబాద్ వచ్చి పదకొండు గంటలకు వచ్చి నీ ఇంటికాడ జగరేస్తా అంటే నువ్వు ఎవడువా అసలు నీకేం అధికారం ఉంది నా జిల్లా ప్రెసిడెంట్వా జనరల్ సెక్రటరీవా పార్టీలో నీకేమైనా పోస్ట్ ఉందా నీకు ఎవడైనా బాధ్యతలు అప్పచెప్పాడా ఎవరో రోడ్డు రోమియోలకి ఇంకోటి బాధ్యతలు అప్పచెప్పారు ఈ కౌశిక్ రెడ్డి వ్యాఖ్యల వెనుక ఇంకెవరైనా ఉండు మీరేమైనా అనుమానిస్తున్నారు సార్ ఉంటే వాళ్ళ కర్మ వాళ్ళ కాళ్ళు వాళ్ళు ఎరగొట్టుకుంటారు నా వెనకాల ఎవరో ఉన్నారని అనుమానిస్తున్నారు నా ఎనకాల ఎవరు లేరని ఖచ్చితంగా కుండమగలగొట్టి గతంలో కూడా చెప్పా ఇప్పుడు కూడా చెప్తున్నా సార్ చివరగా చెప్పండి అంటే పిఎస్సీ విషయంలో హరీష్ రావు మెప్పు మెప్పు పొందేందుకే కౌశిక్ రెడ్డి లాంటి వ్యాఖ్యలు చేశాడు అనుకోవచ్చు హరీష్ రావు గారు పెద్ద మనిషి నాకన్నా సీనియర్ అదేదో అడిగితే నేనే ఇచ్చా నేను అడిగా ముఖ్యమంత్రి గారిని స్పీకర్ గారిని అడిగా సభా వ్యవహారాల మంత్రి గారిని అడిగా లాస్ట్ టైం కాంగ్రెస్ పార్టీలో కూడా ఇరవై రెండు మంది వెళ్తే పన్నెండు మందిని పార్టీలో తీసుకొని శ్రీధర్ బాబు గారికి ఇవ్వమంటే ఓవైసీ గారికి ఇచ్చినటువంటి సందర్భం మీ అందరికీ కూడా తెలుసు ఇవ్వాలనే రూల్ పొజిషన్ ఏమైనా ఉందా సార్ అని అడిగా అటువంటిది ఏం లేదు అయినా కన్సిడర్ చేస్తాం చూస్తామన్నారు పీఏసీకి సంబంధించిన విషయంలో కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారమే తనకు పదవి వచ్చిందని కూడా తెలియజేస్తున్నారు కెమెరామెన్ రతన్తో ప్రేమ్ కుమార్ ఎన్టీవీ హైదరాబాద్